Praise the Lord. క్రీస్తునందు ప్రియమైన స్నేహితులారా, అపోస్తలుడైన పౌలు అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరు నన్ను పోలి నడుచుకునడి అని. మరి పౌలు ఎలాగ నడుచుకున్నాడో, ఆయన జీవితం ఎలాగుందో మనము అర్థం చేసుకోవాలి. తను రక్షణలోకి వచ్చిన మొదటి దినాల్లో ఎప్పుడైతే ప్రభువు తనను దర్శించాడో ఆ దినాల్లో తను చేసిన పనులను మొదట మనం జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తల కార్యాలు 9వ అధ్యాయము 18వ వచనము ఇలాగ రాయబడి ఉంది. అప్పుడే అతని కన్నుల నుండి పొరల వంటివి రాలగా దృష్టి కలిగి లేచి బాప్తిస్మము పొందెను, తరువాత ఆహారము పుచ్చుకొని బలపడెను. ప్రియమైన స్నేహితులారా, మన ఆత్మీయ జీవితం బలమైనదిగా మరి నిశ్చాంతగా ముందుకు సాగేదిగా ఉండాలి అంటే మన కనులకున్న పొరలు తొలగించుకోవాలి. ఆత్మీయమైన పొరలు తొలగించుకోవాలని మనం అర్థం చేసుకోవాలి. మనం అనేక మార్లు ప్రభువుని వెంబడిస్తూనే ఉంటాము, కానీ మన జీవితాల్లో ఎన్నో పొరల చేత మనము కప్పబడి అంధత్వంలో మునిగిపోతూ ఉంటాం. కొందరికి ఆ పొరలు ధనము ద్వారా కమ్మవచ్చు, కొందరికి మరి వ్యర్థమైన ఆలోచన ద్వారా కమ్మచ్చు, కొందరికి మరి దుష్ట తలంపుల ద్వారా ఆ పొరలు కలిగి ఉండవచ్చు, కొందరికి కులం అనే పొర కమ్మి ఉండవచ్చు, కొందరికి మరి వ్యర్థమైన ఆలోచనలు అనే పొరలు కమ్మి ఉండవచ్చు, కొందరికి అసూయ, మరికొందరికి గర్వము, ఇలా నానా విధమైన పొరలు కలిగి మరి ఆత్మీయ జీవితాన్ని మరి సరైన మార్గంలో చూడలేక, సరైన మార్గంలో నడవలేక అంధత్వాన్ని కలిగి ఉంటాం. అయితే ఈరోజు ప్రభు మనకు నేర్పుతున్న మాట ఏంటంటే, ఎప్పుడైతే నువ్వు ఆ పొరలను తొలగించుకుంటావో అప్పుడు నీ జీవితము, ఆత్మీయ జీవితము సజావుగా సాగుతుంది. ప్రియమైన సహోదరులారా, ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని వృద్ధి చేసుకోవాలన్నా, ఆత్మీయ జీవితంలో ముందుకు కొనసాగుతూ ఉండాలన్నా నీకు కమ్ముకున్న ఆ పొరలను తొలగించుకోవాలి. అది గర్వమా, అహంకారమా, ధన ఆపేక్ష, లేదా మరి లోక సంబంధమైన ఆశల, ఇవేంటి అనేది నువ్వు తెలుసుకోవాలి మొదట. అవి తెలుసుకోవాలంటే ప్రభుని అడుగు, ఆయన సన్నిధిలో ప్రార్థన చేయి. ప్రభువా, నేను ఏ పొరల చేత కప్పబడి ఉన్నాను, ఆ పొరలు నా నుంచి తొలగించిన ఆయన, అవి నా ఆత్మీయ కనులకు గుడ్డితనము కలుగుజేస్తా ఉన్నాయి. కాబట్టి ఆ పొరలు తొలగిస్తే నేను ఆత్మీయ జీవితంలో ఎదగడానికి సిద్ధంగా ఉన్నాను ప్రభువా అని ప్రభు సన్నిధిలో వేడుకోవాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్.